Speaker sir, speaker sir,
2 hours. ఎంతమంది లేచినా 22 నిమిషాలే.
speaker sir, అధ్యక్ష,
మీరు 5 మినిట్స్లో కంప్లీట్ చేస్తా అంటే చేయండి, లేకుంటే మైక్ కట్ చేసేస్తా.
రైతు భరోసాలో.
Speaker sir, speaker sir, speaker sir, నిజంగా వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే, నిజంగా వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే సార్ 10 రోజులు హౌస్ పొడిగించండి, అన్ని అంశాల మీద చర్చ పెట్టండి.
మళ్ళీ డైవర్ట్ కాకండి ప్లీజ్.
నిజంగా ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉంటే చర్చ పెట్టండి, మాకు అభ్యంతరం లేదు సార్. నేను ఓన్లీ నా సబ్జెక్టు మాట్లాడి కంక్లూడ్ చేస్తా సార్. 10 నిమిషాలు టైం ఇవ్వండి, నేను నా సబ్జెక్ట్ మాట్లాడి ఇంతమంది డిస్టర్బ్ చేస్తే ఎట్లా సార్?
5 నిమిషాల్లో కంక్లూడ్ చేయండి.
సభ్యులు లేస్తారు, మంత్రులు లేస్తారు. అధ్యక్ష, మేము అందుకే అంటున్నాం సార్, మాకు అన్ని విషయాల్లో స్పష్టత ఉంది, నిజాయితీ ఉంది కాబట్టి నిజాయితీగా చెప్తున్నాం. చాలా పని చేసినాం, అది కంక్లూడ్ చేస్తున్నా సార్. ఇదేం పద్ధతి, ఇదేం పద్ధతి?
కంక్లూడ్ చేస్తాను.
నా విజ్ఞప్తి సార్, నా విజ్ఞప్తి సార్, మీరే చెప్పినారు బోనస్ ప్రస్తావన నేను చేయలేదు, మీరే చేసినారు, మీ సభ్యులే చేసినారు. 2183 రూపాయల బోనస్ అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టింది మీరు. 2183 బోనస్ అనేది దొడ్డు వడ్లకు సంబంధించిందని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎంఎస్పి లెక్క ఉన్నది. బోనస్ ఇస్తామని చెప్పింది దొడ్డు వడ్లకు, ఇవాళ మాట్లాడుతున్నది మాట తప్పి చెప్తున్నది సన్న వడ్లకని. ఇచ్చిన బోనస్ 700 కోట్లు.
ktr గారు, మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, నేను మళ్ళీ మీతో రిక్వెస్ట్ చేస్తున్నా, నేను మళ్ళీ మీతో రిక్వెస్ట్ చేస్తున్నా, నేను మళ్ళీ
మళ్ళీ అదే చెప్తున్నా సార్ నేను, వాళ్ళు అడ్డమైన మాటలు మాట్లాడొచ్చు, మేము మాట్లాడొద్దా సార్? వాళ్ళు ఏది పడితే అది మాట్లాడొచ్చు, మంత్రులు కూడా నోటికొచ్చినట్టు మాట్లాడొచ్చు, మేము వివరణ కూడా ఇవ్వొద్దా? ఇదేం పద్ధతి అధ్యక్ష? బోనస్ బోగస్ అయ్యింది, బోనస్ బోగస్ అయ్యింది. 700 కోట్ల బోనస్ ఇచ్చి 7,600 కోట్ల రైతు బంధు ఎగ్గొట్టిన మాట ఖచ్చితంగా వాస్తవం. ఇది రాష్ట్రంలోని రైతులకు తెలుసు. అందుకే అంటున్నా అధ్యక్ష, రుణమాఫీ ఉత్తదయ్యింది, బోనస్ బోగస్ అయింది, రైతు బంధు కాదు అధ్యక్ష, దాని పేరు మార్చి రైతు భరోసాని పెట్టి ఏదో మారుస్తున్నారు అధ్యక్ష. మీరు రైతులను ఏ మారుస్తున్నారు తప్ప ఏది కూడా చేస్తలేరు. అధికారంలోకి వస్తే తొలి క్యాబినెట్లోనే రైతు భరోసాకు చట్టబద్ధత, 6 గ్యారంటీలకు చట్టబద్ధత అన్నారు. తొలి క్యాబినెట్ జరగలేదా ఇంకా? లేకపోతే తొలి సంవత్సరం గడిచినా కూడా యాదికి వస్తలేదా? మీ రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు, ఏడబోయింది మాట అని అడుగుతున్నాం అధ్యక్ష. ఇంకొక మాట అధ్యక్ష, ఈ కాంగ్రెస్ పరిపాలనలో గత సంవత్సర కాలంగా రైతు బతుకుకు భరోసా లేదు, రైతు భూమికి భరోసా లేదు, పొలంలో ఉండాల్సిన రైతులు ఇవాళ జైళ్లలో ఉండే పరిస్థితి అధ్యక్ష. ఆనాడు ఎప్పుడు ముఖ్యమంత్రి గారు గద్దరన్న యాద్ చేస్తా ఉంటారు. గద్దరన్న ఒక మాట చెప్పిండు అధ్యక్ష, దుక్కులు దున్నే రైతులకు బేడీలు ఎందుకు రో అని పాట పాడిండు అధ్యక్ష. ఇవాళ గద్దరన్న బతుకుంటే ఖచ్చితంగా ఆ పాట మళ్ళా గజ్జగట్టి పాడుతుంది అధ్యక్ష. చివరిగా నేను ఈ ప్రభుత్వానికి చేసే విజ్ఞప్తి ఒకటే, రైతు బంధును యథాతథంగా కంటిన్యూ చేయండి, ప్రజలకిచ్చిన మాట తప్పకండి, ఎట్టి పరిస్థితుల్లో.
కంక్లూడ్ చేసేసింది.
ఈ రాష్ట్రంలో రైతులకు బేడీలేసిన.